Direction is more important than speed అండి. అంటే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, చాలామంది సరి అయిన Direction లేకుండా స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. గుర్తుపెట్టుకోండి, స్పీడ్గా Direction కరెక్ట్ లేకుండా స్పీడ్గా వెళ్తే లైఫ్లో ఖచ్చితంగా ఫెయిల్ అవుతారండి. వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే ఇక్కడ మనం చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, మనం ఒక వెహికల్లో వెళ్తున్నామండి, డ్రైవ్ చేసి వెళ్తున్నాం. అంటే సరైన డైరెక్షన్లో వెళ్లకుండా మనం ఆపోజిట్ స్పీడ్ వెళ్ళిపోయామనుకోండి, యాక్సిడెంట్ అవుతుంది. అదే సరైన వేలో వెళ్ళామనుకోండి, సరైన డైరెక్షన్లో వెళ్తే హ్యాపీగా మనం జర్నీ చేస్తాం, హ్యాపీగా మనం ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి రీచ్ అవుతాం. అయితే ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే, లైఫ్ కూడా అంతేనండి. సరి అయిన Direction లేకపోతే లైఫ్లో చాలామంది ఫెయిల్ అవుతారు. అయితే ఇప్పుడు చాలామందికి ఇక్కడ స్పీడ్గా వెళ్ళాలి, స్పీడ్గా వెళ్ళాలనేది అందరికీ ఉంటుంది. కానీ స్పీడ్గా వెళ్ళే క్రమంలో చాలామంది లైఫ్లో ఫెయిల్ అవుతున్నారు, దెబ్బతింటున్నారు. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటి అంటే, ఒకటే గుర్తుపెట్టుకోండి, స్పీడ్ కంటే Direction చాలా ఇంపార్టెంట్. సరి అయిన Direction ఉంటే లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవుతారండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఈ మధ్యకాలంలో చాలామంది ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా అట్రాక్షన్స్కి ఇదవుతున్నారు. అంటే ఈరోజు పెడితే జస్ట్ 1 ఇయర్లో డబుల్ వస్తాయి, లేకపోతే ఈరోజు పెడితే మీకు నెల రోజులకి ఒక ఇన్కమ్ వస్తుంది, లేకపోతే ఇట్లాంటి స్కీమ్స్ చాలా వచ్చినాయి. అంటే పబ్లిక్ యొక్క వీక్నెస్ని చాలామంది ఎన్కాష్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దానికంటే మీరు ముఖ్యంగా సరియైన డైరెక్షన్లో కనుక వెళ్ళగలిగితే, మీరు ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా మీ యొక్క లైఫ్లో సరియైన నిర్ణయాలు తీసుకుంటే మన లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటి అంటే, మీరు ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఒక బిజినెస్ ఎంచుకుంటున్నారు. అయితే ఆ బిజినెస్లో చాలామందికి షార్ట్కట్లో ఇమ్మీడియట్గా ఓవర్ నైట్లోనే కోటీశ్వర్లు కావాలనుకుంటారు, దాన్ని స్పీడ్ అంటారు. అట్లా కాకుండా స్టెప్ బై స్టెప్ సరియైన Direction, అంటే సరియైన ప్లాట్ఫామ్, సరియైన మెంటార్, పర్ఫెక్ట్ ఒక సిస్టమ్ ఉన్న దగ్గర జాయిన్ అయ్యారనుకోండి, అప్పుడు నెమ్మదిగా వెళ్ళినా కూడా step by step, step by step వెళ్తే మీ లైఫ్ 100% సక్సెస్ఫుల్గా మీ ఏదైతే గోల్స్ ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో 100% రీచ్ అవుతారండి. అంటే ఇక్కడ Direction చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి ఇమీడియట్గా రావాలి, లేకపోతే ఒక రోజులోనే ఓవర్ నైట్లో రావాలి, ఒక నెలలోనే రావాలి అని చెప్పేసి చాలామంది ఉంటారు. అయితే ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోండి, లైఫ్లో చాలామంది ఫెయిల్ అవుతారండి. అంటే గుర్తుపెట్టుకోండి, ఎర్లీ సక్సెస్ అనేది ఒక స్కామ్ లాంటిదట. మీరు ఆ ఎర్లీ సక్సెస్ కాకుండా లాంగ్ టర్మ్ చేశారనుకోండి, ఆ సక్సెస్ అనేది 100% చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంది అంటే, మీరు యొక్క Direction చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా బిజినెస్ ఉందని అనుకోండి, దాని సిస్టమ్ ఏంటి, దాని బిజినెస్ యొక్క విధానం ఏంటి, ఇక్కడ దాని లీగాలిటీ ఏంటి, లేకపోతే దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకోండి. ఇంకొకటి, మీ బిజినెస్లో మెంటార్ ఏ విధంగా ఉన్నాడో కూడా మీరు కరెక్ట్గా తెలుసుకోవాలండి. ఆ విధంగా మీరు తెలుసుకొని కనుక సరైన నిర్ణయంతో ముందుకెళ్ళగలిగితే 100% లైఫ్లో మీరు కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు ఈ విషయంలో గమనించాల్సింది ఏంటంటే, ఇంకొకటి మన డైరెక్షన్లో గోల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. లైఫ్లో గోల్ లేకుండా సరైన వేలో వెళ్ళకుండా పోతే సక్సెస్ ఎవరు కాలేరు. కాబట్టి ఒక గోల్ని పెట్టుకొని సరైన ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా అడుగులు వేయండి, మీ లైఫ్లో సక్సెస్ అవుతారు. Thank you, thank you very much.